నమస్కారం, welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ పెన్షన్కి సంబంధించి ఒక పెద్ద అప్డేట్ అయితే వచ్చిందండి. దానికి సంబంధించిన వివరాలు ఏంటో మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా మనకు పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ అయితే మొదలైందండి. నిన్ననే మనకు పెన్షన్లు అందరికీ అందించడం జరిగింది. దాదాపుగా 95% అందరూ పెన్షన్లు అందుకోవడం జరిగింది, పెన్షన్దారులందరూ. ఇక మిగిలిన పెన్షన్లు ఈరోజు సెలవు కాబట్టి, గాంధీ జయంతి సందర్భంగా ఈరోజు సెలవు కాబట్టి మనకు రేపటి రోజు మిగిలిన పెన్షన్లను అందజేయడం అయితే జరుగుతుందన్నమాట. మనకు పెన్షన్కి సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అదేంటంటే మనకు పెన్షన్లు ఒకటో తేదీ సెలవు ఉన్నట్టయితే ముందు నెల 30వ తేదీనే, 31వ తేదీ లేదా 31వ తేదీనే మనకు పెన్షన్లు ఇవ్వడం జరుగుతుందన్నమాట. అదే 2వ తేదీ సెలవు ఉన్నట్టయితే ఆ పెన్షన్లను 3వ తేదీ ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఈ విధంగా మనకు పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అయితే ఉంటుందన్నమాట. అంటే 1వ తేదీ సెలవు ఉంటే మాత్రం నెల ముందు రోజు అంటే 31వ తేదీనే మనకు పెన్షన్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక పెన్షన్లకు సంబంధించిన వెరిఫికేషన్ అయితే రన్ అవుతోందండి. మనకు ఇదివరకే మనకు పెన్షన్ వెరిఫికేషన్ స్టార్ట్ అయిపోయింది. అనర్హులందరికీ నోటీసులు అయితే ఇవ్వడం జరిగిందనమాట. దానికి సంబంధించిన రిప్లై కూడా వాళ్ళు ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఈ ప్రాసెస్ రన్ అవుతూ ఉంది. అలాగే ఈ ప్రాసెస్ రన్ అవుతుండగానే మనకు ఇంకా వెరిఫికేషన్ అయితే జరుగుతూ ఉందన్నమాట. ఈ ప్రాసెస్ గురించి మనకి పెన్షన్లు ఎవరైతే అనర్హులు ఉంటారో వాళ్ళందరికీ మళ్ళీ చెక్ చేయడం జరుగుతుందన్నమాట. ఈ చెకింగ్ కోసం మన ప్రభుత్వం ఒక యాప్ని రూపొందించడం జరిగిందనమాట. ఈ యాప్తో మనకు ఆదాయపు పన్నుకి శాఖకు అంటే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కు, తర్వాత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ శాఖలకు, తర్వాత రవాణా శాఖకు, ఇలా అన్ని శాఖలకు ఉన్న డేటానంతటినీ ఈ యాప్లో పొందుపరచడం జరిగిందనమాట. ఎవరిదైనా ఆధార్ కార్డు నంబర్ కొట్టినట్టయితే మనకు దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే దీంట్లో రావడం జరుగుతుందన్నమాట. మనకు ఈ డీటెయిల్స్ ద్వారా మనకు ఈ చెకింగ్ ప్రాసెస్ అయితే ఉంటుంది. పెన్షన్దారులకు సంబంధించిన చెకింగ్ ప్రాసెస్. అసలు చెకింగ్ చేయడం అంటే ఎలా చెకింగ్ చేస్తున్నారు అంటే మనకు ముందుగా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ డేటాను చెక్ చేయడం జరుగుతుందన్నమాట. మీ ఆధార్ కార్డ్ నంబర్ని ఎంటర్ చేసినప్పుడు మీరు ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నారా లేదా అని చెప్పేసి చెక్ చేయడం జరుగుతుందన్నమాట. ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నట్టయితే మీకు నోటీసులు ఇష్యూ చేయడం జరుగుతుందన్నమాట. మీరు ఇన్కమ్ ట్యాక్స్ పే చేయడం అంటే మీ కుటుంబ సభ్యులు ఎవరైనా ఇప్పుడు సపోజు 60 ఏళ్ళ పెన్షన్ తీసుకుంటున్నారనుకోండి, మీరు వృద్ధాప్య పెన్షన్ తీసుకుంటున్నారు, మీ కార్డులో మీ కొడుకు IT డిపార్ట్మెంట్లో అంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్ గానో ఏదో పనిచేస్తూ ఉండింటాడు. అతను ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండింటాడు. అప్పుడు అటువంటి సందర్భంలో మీ కార్డులో ఉన్నారు కాబట్టి, ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నారు కాబట్టి మీకు నోటీసులు అయితే ఇష్యూ చేయడం జరుగుతుందన్నమాట. అంటే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వాళ్లకు నోటీసులు అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. మీ కార్డులో ఉన్న వాళ్ళు ఎవరు ఇన్కమ్ ట్యాక్స్ అనేది పే చేస్తూ ఉండకూడదు. ఇక నెక్స్ట్ వచ్చేసి గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి పెన్షన్లు అయితే ఇవ్వకుండా నోటీసులు అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. మీ కార్డులో ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నట్టయితే వాళ్ళకి సంబంధించిన నోటీసులు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ నోటీసుల ద్వారా మీరు సమాధానం చెప్పుకోవాల్సి ఉంటుందన్నమాట. మీ ఇంట్లో ఎవరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ లేనట్టయితే దాన్ని ప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది రెండవది. ఇంట్లో ఉన్న అందరి ఆధార్ కార్డులను ఎంటర్ చేసినప్పుడు, ఆధార్ కార్డు నంబర్లను ఎంటర్ చేసినప్పుడు మీ ఇంట్లో ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నట్టయితే అది తెలిసిపోతుందండి. గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నట్టయితే మీకు నోటీసులు అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి రవాణా శాఖకు సంబంధించిందండి. రవాణా శాఖకు సంబంధించిందంటే మీ ఇంట్లో ఎవరికైనా ఫోర్ వీలర్ ఉన్నట్టయితే ఆ ఫోర్ వీలర్ ఉన్న వాళ్లకు ఈ Pension తీసుకోవడానికి అనర్హులు కాబట్టి పెన్షన్కి సంబంధించిన నోటీస్ అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. మీరు ఫోర్ వీలర్ కలిగి ఉన్నట్టయితే, ఇంటి అవసరాల కోసం ఫోర్ వీలర్ కలిగి ఉన్నట్టయితే మీకు ఈ నోటీసులు అయితే ఇస్తారు. అంతేకాకుండా ఒకవేళ మీకు ట్యాక్సీ డ్రైవర్ అయితే మీకు ట్యాక్సీ ఉన్నట్టయితే మీకు ఎల్లో బోర్డు ఉంది కాబట్టి మీకు కారును కలిగి ఉన్నట్టుగా లెక్కలోకి రాదు కాబట్టి మీకు నోటీసులు అయితే ఇవ్వడం జరగదన్నమాట. అలాగే ట్రాక్టర్ నడుపుకునే వాళ్ళకు కూడా నోటీసులు ఇవ్వడం జరగదు. కేవలం ఇంటి అవసరాల కోసం కారు, ఫోర్ వీలర్ ఉన్నట్టయితే మాత్రమే మీకు నోటీసులు అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరు ఒకవేళ ఫోర్ వీలర్ కలిగి ఉన్నట్టయితే మీ ఇంట్లో మీ రేషన్ కార్డులో ఎవరికైనా ఫోర్ వీలర్ కలిగి ఉన్నట్టయితే వాళ్ళకైతే నోటీసులు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది మూడోది అనమాట. ఇక నాలుగోది వచ్చేసి కరెంట్ అండి. కరెంట్ వచ్చేసి మీకు 300 యూనిట్ల కన్నా తక్కువ ఉండాలి. 6 నెలల సరాసరి తీసుకోవడం జరుగుతుందన్నమాట. ఈ 6 నెలల సరాసరి తీసుకున్నట్టయితే మీకు కరెంట్ బిల్లు 300 యూనిట్ల కన్నా తక్కువ రావాల్సి ఉంటుంది. 300 యూనిట్ల కన్నా ఎక్కువ వచ్చినట్టయితే మీకు నోటీసులు అయితే ఇష్యూ చేయడం జరుగుతుందండి. ఇక భూమి అండి. భూమి వచ్చేసి తక్కువ భూమి ఉన్న వాళ్ళకు మాత్రమే మనకు పెన్షన్లు ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఎక్కువ భూమి ఉన్న వాళ్ళకు పెన్షన్లు ఇవ్వడం జరగదు. 3 ఎకరాల మాగాని 7 ఎకరాల మెట్ట ఇంతకన్నా ఎక్కువ ఉన్నట్టయితే మీకు నోటీసులు అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే అర్బన్ ప్లేసెస్లో అంటే పట్టణ ప్రాంతాల్లో మీకు భూమి వచ్చేసి 1000 చదరపు అడుగుల కన్నా తక్కువ ఉండాలి, కానీ ఎక్కువైతే ఉండకూడదండి. ఇవన్నీ చెక్ చేయడం జరుగుతుంది. ఇక చివరిది వచ్చేసి గ్రామీణ ప్రాంతాల్లో 10,000 ఆదాయం ఉండాలి నెలకు, పట్టణ ప్రాంతాల్లో 12,000 ఆదాయం ఉండాలి, అంతకన్నా ఎక్కువైతే ఉండకూడదు. అంటే ఆదాయం వచ్చేసి సంవత్సర ఆదాయం వచ్చేసి గ్రామీణ ప్రాంతాల్లో 1,20,000, పట్టణ ప్రాంతాల్లో 1,44,000 ఉండాలి, అంతకన్నా ఎక్కువైతే ఉండకూడదు అనమాట. ఇవన్నిటినీ మనకు చెక్ చేయడం జరుగుతుందన్నమాట. పెన్షన్దారులందరికీ ఆధార్ నంబర్లు ఎంటర్ చేసి యాప్లో దాని ద్వారా డేటాను తీసుకొని పెన్షన్దారులకు నోటీసులు అయితే ఇష్యూ చేయడం జరుగుతుంది. అయితే మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రకటన అయితే చేశారండి. అర్హులెవరికి పెన్షన్లు ఇవ్వకుండా ఉండడం జరగదు, అనర్హులెవరికి పెన్షన్లు ఇవ్వడం జరగదు అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. అంటే అర్హత కలిగి ఉన్న వాళ్ళకి ఎవరికి పెన్షన్లు తీసేయరనమాట. మీకు పెన్షన్ తీసుకోవడానికి మీరు అర్హులే అని మీరు ప్రూవ్ చేసుకున్నట్టయితే మళ్ళీ మీకు పెన్షన్లు ఇవ్వడం జరుగుతుందన్నమాట. దీనికోసం గ్రామ సభలు నిర్వహించి మీకు సంబంధించిన రిప్లై ఏదైతే మీరు ఇస్తారో ఆ రిప్లైని బట్టి మీకు మళ్ళీ పెన్షన్లు అయితే పునరుద్ధరించడం జరుగుతుందన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి దివ్యాంగుల పెన్షన్ అండి. దివ్యాంగుల పెన్షన్, దివ్యాంగ విద్యార్థులు ఎవరైతే ఉంటారో ఈ దివ్యాంగ విద్యార్థులకి పెన్షన్ తీసుకోవడం చాలా కష్టంగా ఉంది కాబట్టి వాళ్ళు ఇంటి దగ్గరకు వచ్చి బయోమెట్రిక్స్ వేసి తీసుకోవాలి. అంతేకాకుండా వేరే ఊళ్ళలో చదువుతూ ఉంటారు విద్యార్థులు. అలాంటి వాళ్ళు మళ్ళీ ఇంటికి వచ్చి నెల నెల పెన్షన్ తీసుకోవడం చాలా ఇబ్బందికరంగా మారుతుంది. కాబట్టి అలాంటి దివ్యాంగ విద్యార్థిని విద్యార్థులకు మనకు పెన్షన్లు డైరెక్ట్గా బ్యాంకు ఖాతాలోనికి వేస్తారు అని చెప్పడైతే జరిగిందనమాట. వచ్చే నెల అంటే నవంబర్ నుంచి డైరెక్ట్గా బ్యాంకు ఖాతాల్లోనికి వీళ్ళ పెన్షన్ అయితే వేయడం జరుగుతుందన్నమాట. ఇక కొత్త పెన్షన్లు అండి. కొత్త పెన్షన్లకు సంబంధించి ఇంకా అప్డేట్ వెలువడాల్సి ఉందండి మనకు. ఖచ్చితంగా ఈ నెలలోనే కొత్త పెన్షన్లకు అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా దీని గురించి స్పష్టత అయితే ఇవ్వడం జరిగిందనమాట. అక్టోబర్ నెలంతా గ్రామ సభలు నిర్వహించి కొత్త పెన్షన్లకు అప్లికేషన్లు తీసుకుంటామని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అయితే ఈరోజు 2వ తేదీ సెలవు దినము. ఇక త్వరలోనే అంటే ఈ వీక్లోనే మనకు దీనికి సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరుగుతుందన్నమాట. అప్డేట్ వచ్చిన తర్వాత వెంటనే నేను మీకు వీడియో అయితే చేయడం జరుగుతుంది. మీరు ఖచ్చితంగా అన్ని డాక్యుమెంట్స్ని సిద్ధం చేసుకోండి. ముఖ్యంగా ఇన్కమ్ సర్టిఫికేటు, క్యాస్ట్ సర్టిఫికేటు, తర్వాత పెన్షన్కి సంబంధించిన సర్టిఫికేట్. అంటే ఇప్పుడు వృద్ధాప్య పెన్షన్కి అప్లై చేస్తున్నట్టయితే మీకు ఆధార్ అప్డేట్ హిస్టరీ మీరు ఖచ్చితంగా పెట్టుకోవాల్సి ఉంటుంది. అలాగే వితంతు పెన్షన్కి అప్లై చేస్తున్నట్టయితే మీ భర్త యొక్క డెత్ సర్టిఫికేట్ని పెట్టుకోవాల్సి ఉంటుంది. అలాగే డప్పు కళాకారులు, చేనేత కార్మికులు అయితే వాళ్ళకి సంబంధించిన సర్టిఫికేట్లను రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఒంటరి మహిళలు అయితే ఎంఆర్ఓ గారి దగ్గర నుంచి ఒక సర్టిఫికేట్ని తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఎవరెవరికి సంబంధించిన సర్టిఫికేట్లను వాళ్ళు ముందుగానే రెడీ చేసి పెట్టుకోండి. మనకు టైం ఎక్కువగా ఉండదు కాబట్టి పెన్షన్ అప్లై చేసుకోవడానికి మనం రెడీగా ఉండాలి. కాబట్టి మనకు దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నింటినీ రెడీగా ఉంచుకున్నట్టయితే వాళ్ళు తీసుకోవడం ఆరంభించగానే మనము అప్లికేషన్ ఫిల్ చేసి డాక్యుమెంట్స్ జతపరిచి ఇచ్చేయచ్చు అనమాట.
ఇలా మనకు Pension పొందడానికి మనకు సులభతరంగా ఉంటుంది. ఇవండి మనకు పెన్షన్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన ప్రెస్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.